హలో, చాలా మంది అనగా నేను విన్నానండి, డబ్బేమన్నా శాశ్వతమా, డబ్బు అంత ఇంపార్టెంటా, దానికన్నా హ్యూమన్ రిలేషన్సే ఇంపార్టెంట్, ఆరోగ్యంగా ఉండటమే చాలా ఇంపార్టెంట్, ఇలా చాలా చాలా కోట్స్ నేను విన్నాను. అలాగే కొంతమంది డబ్బే ఇంపార్టెంట్, ఒకవేళ నాకు హెల్త్ ఇష్యూస్ వస్తే, ఒకవేళ నాకు ప్రాబ్లం వస్తే ఆ డబ్బే నన్ను కాపాడుతుంది, ఒకవేళ నాకు ఏదైనా బాధ వస్తే నేను ఇంట్లో కూర్చొని నా స్కూటర్ మీదో లేకపోతే చిన్న కార్లోనో కూర్చుని ఏడవటం కన్నా నేను నా బిఎండబ్ల్యూలోనో ఫెరారీలోనో కూర్చుని ఏడుస్తాను, అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనేవాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. నా అభిప్రాయం అయితే డబ్బు చాలా చాలా ఇంపార్టెంట్, కానీ డబ్బే ప్రతిదీ కాదు. ఎక్కడి వరకు డబ్బు ఇంపార్టెంట్ అన్నది మనం తెలుసుకోవాలి కదా. డబ్బు సంపాదనలో సెవెన్ లెవెల్స్ ఈ రోజు మనం డిస్కస్ చేద్దామండి. మనం ఏ లెవెల్లో ఉన్నామో తెలుసుకుందాం. డబ్బు అన్నీ కాకపోయి ఉండొచ్చు, కానీ financial freedom ఉండటం ప్రతి ఒక్కళ్ళకి చాలా ఇంపార్టెంట్. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒకళ్ళ దగ్గర ఒక పది కోట్లు ఉంటే వాళ్ళకి financial freedom వచ్చినట్టే. కొంతమంది దగ్గర కోటి రూపాయలున్నా financial freedom వచ్చినట్టే. కానీ మరికొంతమంది దగ్గర వంద కోట్లున్నా వాళ్ళు financial freedom వచ్చినట్టుగా భావించరు. అది ఒక్కొక్కళ్ళకి వాళ్ళ థింకింగ్ ని బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి financial freedom అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనందరం ఏ లెవెల్లో ఉన్నాం అనే విషయం ఈ రోజు తెలుసుకుందాం. Most of the people level two and level త్రీలో స్టక్ అయిపోయి ఉంటారండి. కానీ level four and level five are the most important level for financial freedom. ఈ లెవెల్స్ నాకు తెలిసిన కొంతమందితో డిస్కస్ చేసినప్పుడు చాలా మంది షాక్ అయ్యారండి. కొంతమంది నేను ఫైనాన్షియల్ గా స్టేబుల్ గా ఉన్నాను అనుకున్న వాళ్ళు, ఓ నేను ఇంకా ఆ స్టేజ్ రీచ్ అవ్వలేదా అని ఫీల్ అయిన వాళ్ళు కొంతమంది అయితే, నేను ఇంకా సెటిల్ అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఫిఫ్త్ స్టేజ్ లో ఉన్నారు అన్న విషయాన్ని రియలైజ్ అయ్యారు. వీడియో పూర్తిగా చూసి మీరు ఏ లెవెల్లో ఉన్నారు అన్నది తెలుసుకుంటే మనకి నెక్స్ట్ ప్లాన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. వీడియో చూస్తున్న క్రమంలో మీకు కంటెంట్ యూస్ఫుల్ గా అనిపిస్తే, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే please like, share and subscribe. మీరు ఎంతమంది కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తే యూట్యూబ్ అంతమందికి ఈ వీడియో పంపిస్తుంది. ఎడ్యుకేషన్ ఛానల్కి సపోర్ట్ చేయండి. Level one, financial struggle or survival mode. ఈ లెవెల్లో మీ దగ్గర సేవింగ్స్ లేకుండా మీరు ప్రతి నెల శాలరీ కోసం వెయిట్ చేస్తూ ఈఎంఐస్ పే చేయాలి అనే ప్రెషర్ మీకు fifty percent of the month మీకు ఆ ప్రెషర్ ఉండటం, ఇది లెవెల్ వన్. ఇది చాలా మంది విషయంలో అప్లై అవుతుందండి. అప్పుడే జాబ్ స్టార్ట్ చేసి ఉంటారు. జాబ్ వచ్చిన వెంటనే చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే గబగబా లోన్స్ తీసేసుకోవటం. వెహికల్ లోన్ అనో, సరదా కోసం మొబైల్స్ కోసమో లోన్స్ తీసేసుకుని మీకు శాలరీ వచ్చిన వెంటనే ఆ శాలరీలో కొంత అమౌంట్ మీరు ఈఎంఐస్ కట్టేసుకోవటం. మనకి బ్యాంక్స్ కూడా చూడండి, శాలరీ అకౌంట్ మీరు బ్యాంక్ లో ఓపెన్ చేస్తానే లోన్స్ అంటూ వాళ్ళు తయారైపోతారు. పర్సనల్ లోన్ ఇచ్చేస్తామని, ఈ లోన్ ఇస్తామని, ఆ లోన్ ఇస్తామని అని మనతో కమిట్ చేపిచ్చేస్తూ ఉంటారు. అలా కమిట్ అయిపోయిన చాలా మంది ఈ లెవెల్లో స్టక్ అయిపోయి ఉండుంటారు. So this is level one. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి? అన్నెసరీ ఎక్స్పెన్సెస్ అన్నిటిని కట్ చేసేయాలి. First three months emergency fund ని క్రియేట్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి? ఇది మనం ఆల్రెడీ వేరే వీడియోస్ లో చేసామండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి డీటెయిల్స్ చూడండి. అలానే ఇంపల్స్ బయింగ్, మొబైల్స్ కొనేయటం లేదా బ్రాండెడ్ ఐటమ్స్ కొనేయటం, అన్నెసరీ థింగ్స్ అన్ని కొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం, ఫ్రెండ్స్ అడిగారనో మరెవరో అడిగారనో విచ్చలవిడిగా వీకెండ్ పార్టీస్ చేయటం, ఇవన్నీ తగ్గించుకుంటే ఈ లెవెల్లో నుంచి మీరు బయటపడి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తారు. Level two, stable but stuck. Most of the people ఈ లెవెల్లో ఉంటారండి. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు బిల్స్ అన్ని టైంకి పే చేస్తారు, లైఫ్ పీస్ఫుల్ గా గడుస్తూ ఉంటది, పెద్ద అప్పులు లాంటి ఏమి ఉండవు. కానీ వీళ్ళకి ఏమి సేవింగ్స్ ఉండుండవు, ప్రోగ్రెస్ లేదు. లాస్ట్ ఇయర్ ఎక్కడున్నారో ఈ ఇయర్ కూడా అక్కడే ఉన్నారు, పెద్ద ఫ్యూచర్ గోల్స్ ఏం పెట్టుకోలేదు. ఇలా గోల్ లేకుండా సంవత్సరం తర్వాత సంవత్సరం మనం అదే లెవెల్లో ముందుకెళ్తూ ఉంటే ఇది లెవెల్ టూ. లైఫ్ బాగానే గడుస్తుంది, బట్ స్టేబుల్ గా మీరు అక్కడే ఉండిపోయారు. Most of the middle class people ఈ లెవెల్లో స్టక్ అయిపోయి ఉంటారు. ఇలానే ఉంటే మనకి ఫ్యూచర్ లో గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది? సో ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు చేయవలసిన ఇమీడియట్ పని ఏంటంటే, ఎంత చిన్న సేవింగ్ అయినా సరే, మీరు నెలకి వెయ్యి రూపాయలు సేవ్ చేయగలిగినా సరే, ఏదో ఒక చిన్న సేవింగ్ ఎస్ఐపి మోడ్ లో స్టార్ట్ చేయండి. ఈ రోజు చిన్నగా మీరు స్టార్ట్ చేసిన సేవింగ్ మిమ్మల్ని లెవెల్ ఫోర్ కి లెవెల్ ఫైవ్ కి తీసుకెళ్తుంది. స్టెబిలిటీ ఉంది కదా అని మీరు గ్రోత్ గురించి ఆలోచించకపోతే అదొక పెద్ద ఫైనాన్షియల్ ట్రాప్ అని మీరు ఆ ట్రాప్ లో పడిపోతున్నారన్న విషయం మర్చిపోకండి. Level three, saver stage. ఈ స్టేజ్ లో ఉండేవాళ్ళు చిన్న చిన్నగా కాస్త కూస్తో సేవింగ్స్ చేస్తూ ఉండి వేస్ట్ఫుల్ ఎక్స్పెన్సెస్ లేకుండా అన్నెసరీ ఎక్స్పెన్సెస్ ని అవాయిడ్ చేసుకుంటూ ఒక three to six months of emergency fund ని ఆల్రెడీ క్రియేట్ చేసుకుని ఉండుంటారు. అలానే ఈ స్టేజ్ లో ఉండే వాళ్ళు రెస్పాన్సిబుల్ గా కంట్రోల్డ్ గా ఉండుంటారు. ఈ లెవెల్ త్రీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ స్టేజ్ అండి. ఓన్లీ సేవింగ్స్ మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళలేవు కదా. మీరు సేవింగ్స్ స్టార్ట్ చేశారు, ఓకే, ఆ సేవింగ్స్ ని స్లోగా ఇన్వెస్ట్మెంట్స్ లోకి కన్వర్ట్ చేసుకోండి. మీరు ఎక్కడైతే ప్రాపర్ గా ఇన్వెస్ట్ చేసుకుంటారో, మీకు ఎక్కడైతే డీసెంట్ రిటర్న్స్ వస్తాయో, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి, మీ సేవింగ్స్ ని ఇంక్రీజ్ చేసుకోవటానికి మీకు ఈ లెవెల్ హెల్ప్ అవుతుంది. సేవింగ్స్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ లోకి మన అమౌంట్స్ ఎలా షిఫ్ట్ చేసుకోవాలి, మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏ పద్ధతిలో చేసుకుంటే బెటర్ గా ఉంటది అని మన ఛానల్లో మనం చాలా వీడియోస్ చేసుకున్నాం కదండి. డిస్క్రిప్షన్ లో కొన్ని లింక్స్ ఇస్తాను, అదొక్కసారి చూడండి.
Level four, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ అండి. This is investor stage. ఈ స్టేజ్ లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ స్టార్ట్ చేసి ఉండుంటారు. మీకు ఇండెక్స్ అంటే ఏంటో తెలుసు, మీకు నిఫ్టీ, సెన్సెక్స్ అంటే ఏంటో తెలుసు. మీరు ఇన్వెస్ట్మెంట్స్ ఆల్రెడీ ఎస్ఐపి మోడ్ లో చేస్తున్నారు. కొంత గోల్డ్ కొనే ప్రయత్నంలోనో ఆల్రెడీ గోల్డ్ కొనో ఉండుంటారు. ప్రావిడెంట్ ఫండ్స్ గురించి తెలుసుకొని ఉండుంటారు. ఫిక్స్డ్ డిపాజిట్స్ లో వచ్చే రిటర్న్స్ కి, మ్యూచువల్ ఫండ్స్ లో వచ్చే రిటర్న్స్ కి డిఫరెన్స్ మీకు తెలిసి ఉండుంటుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా మీరు ఆల్రెడీ తెలుసుకొని ఉండుంటారు. మీకు పవర్ ఆఫ్ కాంపౌండింగ్, కాంపౌండింగ్ ఉన్న వాల్యూ ఏంటో మీకు ఈ పాటికి అర్థమై ఉండుంటుంది. మీ ఫోకస్ షార్ట్ టర్మ్ గోల్స్ మీద కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మీద మీ ఫోకస్ ఉండుంటుంది. ట్రేడింగ్ లాంటి అవాయిడ్ చేసి ఉండుంటారు. ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదించే వాళ్ళు నెగ్లిజిబుల్ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ కూడా ఉండరు అని మనం ఈ ఛానల్లో చాలా సార్లు అనుకున్నాం కదా. సో మీ ఫోకస్ లాంగ్ టర్మ్ మీదకి షిఫ్ట్ అయి ఉండుంటుంది. సో నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలంటే ఈ స్టేజ్ లో మనం చేయవలసిన పనేంటి? మనం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ ని కొంచెం కొంచెంగా ఇంక్రీజ్ చేసుకోవటం. ఒకసారి కొంత అమౌంట్ మన దగ్గర వచ్చింది అనుకున్న తర్వాత వేస్ట్ఫుల్ ఎక్స్పెన్సెస్ లోకి వెళ్ళిపోకుండా ఆ అమౌంట్స్ ని మనం అసెట్స్ గా ట్రాన్స్ఫర్ చేసుకోగలగటం. Level five, multiple income builder. ఈ స్టేజ్ లో మీ దగ్గర కనీసం అంటే రెండు మూడు సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉండుంటుంది. మీ జాబ్ తో పాటు మీరు బిజినెస్ లోనో మరో రకంగా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే మెథడ్ ని మీరు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసుకుని ఉండుంటారు. మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ దగ్గర నుంచి మీకు రిటర్న్స్ రావటం స్టార్ట్ అయి ఉండుంటుంది. అది ఏదైనా కావచ్చండి. మేబీ మీరు కొన్న అపార్ట్మెంట్ నుంచో, మీరు కొన్న ల్యాండ్ నుంచో లీజ్ ఇన్కమ్ అయి ఉండొచ్చు, రెంటల్ ఇన్కమ్ అయి ఉండొచ్చు, లేదా మీ రెగ్యులర్ జాబ్ తో పాటు మీరు ఫ్రీలాన్సింగ్ కన్సల్టెన్సీ జాబ్ ఏదన్నా చేస్తూ ఉండుండొచ్చు. ఈ స్టేజ్ లో మీ లైఫ్ స్టైల్ కేవలం మీ జాబ్ మీదే డిపెండ్ అయి ఉండదు. ఈ స్టేజ్ is most important అని మనం స్టార్టింగ్ ఆఫ్ the video అనుకున్నాం కదా. మీరు ఏ సక్సెస్ఫుల్ పర్సన్ అన్నా చూడండి, అది సినీ ఫీల్డ్ దగ్గర నుంచి ఇండస్ట్రియలిస్ట్ దగ్గర నుంచి కాస్త డీసెంట్ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు ఎవరినైనా చూడండి, డెఫినెట్ గా వాళ్ళకి రెండు నుంచి మూడు సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సినీ ఫీల్డ్ లో మనం షారుఖ్ ఖాన్ తీసుకున్నాం అనుకోండి, ఆయన యాక్టింగ్ తో పాటు యాడ్స్ చేస్తూ ఉంటారు. ఆయనకు ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది, మల్టిపుల్ ప్లేసెస్ లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఇలా multiple sources of income create చేసుకుని ఉంటారు. సుమా కనకాల గురించి కూడా మనం లాస్ట్ టైం అనుకున్నాం కదా, ఆవిడ జస్ట్ యాంకరింగ్ ఏనా చేసేది? ఆవిడకి కూడా ఒక ప్రొడక్షన్ హౌస్ ఉంది, ఆవిడ కూడా అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు, ఆవిడకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, షాప్ ఓపెనింగ్ లాంటి వాటికి కూడా వెళ్తుంటారు, అది కూడా మంచి ఇన్కమే కదా. ఇంకా movie release, pre release functions అయితే మనం చెప్పనే అక్కర్లేదు, ఆవిడ తప్ప ఇంకెవరూ కనిపించరు. సో ఇలా multiple sources of income create చేసుకున్న తర్వాతే మనం financial freedom వైపు అడుగేస్తాం. అదే మన లాస్ట్ లెవెల్.
So level six financial freedom. ఈ లెవెల్కి రావాలని ప్రతి వాళ్ళకి డ్రీమ్ ఉంటుంది కదండి. ఈ స్టేజ్ లో మనకు వచ్చే ప్యాసివ్ ఇన్కమ్ తోనే మన లైఫ్ ఎక్స్పెన్సెస్ అన్ని కవర్ అయిపోతూ ఉంటాయి. జాబ్ చేయటం మానేసినా కూడా అది మీ లైఫ్ ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. మీకు ఇన్వెస్ట్మెంట్స్ నుంచి, రెంటల్స్ నుంచి, లాయల్టీస్ నుంచి, డివిడెండ్స్ నుంచి, రకరకాల సోర్సెస్ నుంచి మీకు ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది ఈ లెవెల్లో. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళంతా వాళ్ళు వర్క్ చేయాలి కాబట్టి వర్క్ చేస్తారు. వర్క్ చేయకపోతే డబ్బులు రావు అని ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు వర్క్ చేయరు. సో వర్క్ చెయ్యాలా వద్దా, ఏ టైంకి చేయాలి, వాళ్ళ టైం వాళ్ళ డిస్పోజల్లో ఉంటుంది financial freedom అనే ఈ లెవెల్లో ఉన్న వాళ్ళకి. సో ఈ లెవెల్లో ఉన్న వాళ్ళ గోల్స్ ఏంటి? వాళ్ళు అసెట్స్ ని క్రియేట్ చేసుకుంటారు. ఆ అసెట్స్ నుంచి మళ్ళీ ఇన్కమ్ వచ్చేలాగా సోర్సెస్ ని క్రియేట్ చేసుకుంటారు. ఎస్ఐపిస్ తోనే కాకుండా లంసమ్ అమౌంట్స్ ఇన్వెస్ట్మెంట్ చేయటం, డివిడెండ్స్ నుంచి హై ఇన్కమ్ జనరేట్ చేసుకోవటం, ఎస్డబ్ల్యూపి మెథడ్ ని యాక్టివేట్ చేసుకోవటం, పార్ట్ టైం బిజినెస్ చేయటం, ఇవన్నీ ఈ లెవెల్లో ఉన్న వాళ్ళ గోల్స్ అయి ఉంటాయి. Last and the seventh level, abundance and generational wealth. Top one percent of the crowd మాత్రమే ఈ లెవెల్కి రీచ్ అవుతారండి. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు కేవలం కంఫర్ట్స్ గురించి చూడరు, వాళ్ళ హెల్త్ గురించి చూసుకుంటారు. వాళ్ళు డైలీ రొటీన్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ కావాలని కోరుకుంటారు. చాలా మంది ట్రావెల్ చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి వెళ్తారు, వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ కావాలి అని అనుకుంటారు, కొత్త విషయాల్ని నేర్చుకుంటారు. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళు హెవీగా చారిటీ కూడా చేస్తారు, డొనేషన్స్ చేస్తారు, చాలా మందికి హెల్ప్ చేస్తారు. స్కూల్స్ లాంటి వాటికి, హాస్పిటల్స్ లాంటి వాటి దానికి హెవీగా డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. వీళ్ళ పిల్లలు జీరో నుంచి స్టార్ట్ చేయాల్సిన అవసరం లేని స్టేజ్ లో ఉండుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారిని తీసుకున్నారనుకోండి, ఆయన ఎక్కడ స్టార్ట్ అయ్యారు? లెవెల్ వన్ లో స్టార్ట్ అయ్యారు. ఈ రోజు ఆయన ఎక్కడున్నారు? లెవెల్ సెవెన్ లో ఉన్నారు. నారాయణమూర్తి గారి పిల్లలకు కానీ వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ కానీ వెల్త్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. అది కేవలం లక్ వల్ల వచ్చిందంటారా? ఆయన ఎఫర్ట్స్ వల్ల, ఆయన క్రియేట్ చేసి ఆయన బిల్డ్ చేసిన వెల్త్ వల్ల, అది కాంపౌండ్ అవటం వల్ల వాళ్ళ పిల్లలకి, వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ కి ఈ లెవెల్ ఆఫ్ ఆపర్చునిటీస్ దొరికినాయి. సో ఈ లెవెల్ సెవెన్ పెద్ద పెద్ద బ్రాండ్స్ కోసమో, పెద్ద పెద్ద కార్స్ కోసమో, షో ఆఫ్ కోసమో ఇలాంటివన్నీ ఈ లెవెల్లో ఉండవు. ఈ లెవెల్లో ఉన్న వాళ్ళంతా హెల్త్ కోసం, పీస్ ఆఫ్ మైండ్ కోసం చూస్తారు. సో అదండి, మీరు ఏ లెవెల్లో ఉన్నారో కామెంట్స్ లో మెన్షన్ చేయండి. మన టార్గెట్ లెవెల్ వన్ నుంచి లెవెల్ సెవెన్ కి జంప్ అవటం కాదు. మన టార్గెట్ ఒక లెవెల్ నుంచి నెక్స్ట్ లెవెల్ కి రీచ్ అవటం, ఆ నెక్స్ట్ లెవెల్ నుంచి ఆ తర్వాత ఎలా రీచ్ అవ్వాలి అని చూడటం. స్టెప్ బై స్టెప్ ఎప్పుడు వెళ్తే మనం చాలా ఫాస్ట్ గా ఎదగగలుగుతాము. ఒకేసారి లెవెల్ టూ నుంచి లెవెల్ ఫైవ్కి వెళ్ళిపోవాలి అని ప్రయత్నిస్తే మనం అన్నెసరీ ట్రబుల్స్ లో పడతాం. ఎప్పుడైనా స్టెప్ బై స్టెప్ వెళ్ళటమే మంచి పద్ధతి. మనం స్టార్టింగ్ ఆఫ్ the video అనుకున్నట్టు money is not just about luxury అండి. Money is about the freedom, money is about dignity and money is about peaceful life. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching till here. Bye bye.